యేసు ప్రభు వారు మరణించక మునుపు చెబుతున్నారు, మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను వస్తాను. స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత మీరు ఎల్లప్పుడూ నాతో ఉండేలాగా నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఈనాడు క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏమిటి అని అంటే, మా యేసు ప్రభు మా కొరకు తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? యేసయ్య అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నా ప్రవచన గ్రంథములను వాక్యములు గైకొనవాడు ధన్యుడు అన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వానికి ఇవ్వవలసిన జీతము నా దగ్గరుంది, అది పట్టుకుని వస్తున్నాను అని ప్రభు చెప్పాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఆమేన్ ప్రభు అని యేసు త్వరగా రమ్ము అని సంఘం చెప్పాలని రాసి ఉంది. కానీ ఈ రోజున యేసు రాకడ గురించి ఏమి గ్రహింపుతా ఉన్నాము? ఆయన వచ్చిన రోజున ఆయన మనం తీసుకుని వెళ్తాడు. అప్పటికే మనం చచ్చిపోతే చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచి ఎత్తబడతారట. ఒకవేళ బ్రతికే ఉంటే మనము ఎత్తబడాలట. కానీ క్రైస్తవులు ఈ రోజు రాత్రే నా ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్తారా? ఈ రోజే ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలట. కనుక వినండి, ఈ రోజున యేసు రావటమైతే ఖాయం. ఎందుకనంటే మూడు సాక్ష్యాలు మీ ముందు పెట్టాను. ఆయన వస్తానని పదే పదే చెప్పిన మాటలు ఆరంభంలోనే చదివించాను. కనుక వచ్చినప్పుడు నేను ఎత్తబడ్డానికి నేను సరిపోతానా అనే ప్రశ్న ఉంటే, నేను రాత్రి వేళ ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డానికి ఉదాహరణలు చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను ఈ రాత్రి. రండి ప్రియమిత్రులారా, పెళ్లి కొడుకు చెప్పాల్సిన మాటలు ఎవడు చెప్పాడో చేయాల్సిన పనులు చేసేశాడు. అక్కడ నుంచి తన భార్యను వెతుక్కుంటూ వచ్చాడు. అందవికారంగున నువ్వు నచ్చావు, అందవికారంగున నేను నచ్చా, అందవికారంగున నువ్వు నచ్చావు, నీ కొరకు నా కొరకు మన అందరి కొరకు ఆయన కన్యాశుల్కం మొహార్ ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తమే కార్చి చెల్లించాడు. చెల్లించిన తర్వాత మనతో కలిసి ప్రధాన భోజనం కూడా చేసేసాడు. రొట్టె విరిచిచ్చాడు, ద్రాక్షారసం కూడా ఇచ్చాడు, ప్రధాన భోజనం కూడా అయిపోయింది. ఆయన వెళ్ళే ముందు అంటున్న మాట మనం ధ్యానం చేస్తున్నాం. మీ హృదయాలు కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నా, నా తండ్రి అంటే అనేక నివాసము కలవు, లేని యెడల మీతో చెప్పుదును. నేను స్థలము సిద్ధపరిచిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఎల్లప్పుడూ మీరు నాతో ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు.
ఆయన వస్తాడు. అయితే మనం ఎత్తబడ్డానికి మనం సంసిద్ధులమేనా అన్నదే ప్రశ్న. కనుక ఈ రాత్రి వేళ రండి, ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డం కొరకు నేను చూపించి ఈ రాత్రి ఎత్తబడ్డానికి ఏమండి నీ జీవితం సరిపోతుందో లేదో అన్న కోణంలో దేవుని వాక్యాన్ని వినాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తున్నాను. మరి యేసయ్య వస్తాడు, మనం ఎత్తబడాలి. ఇదిగో నేను త్వరగా వస్తున్నానని ప్రభు చెప్పారు. మనం ఎత్తబడాలంటే ఈ అనుభవాలు మనం సొంతం చేసుకోవాలి. మూడవ ఉదాహరణ చెప్పి ముగింపుకొస్తాను రండి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం యాభై ఒకటో వచనం. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుంచి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. యేసు ప్రభు మరణించి పునరుత్థానుడైన తర్వాత ఆయన ఆరోహణుడయ్యాడు. యేసయ్య కూడా ఎత్తబడ్డాడు. ఇది మరణించి పునరుత్థానం చెంది ఎత్తబడే వారికి ఇది చక్కని రుజువు సాక్ష్యం అన్నమాట. మరి యేసయ్య ఎత్తబడ్డానికి ఏముంది యేసు ప్రభువు దగ్గర అనుభవం? ఒక రెండు చూపిస్తాను రండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఇది మొదటి అనుభవం చూడండి. యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది. యేసయ్య అన్నారు, నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని. యేసు ప్రభు ఎత్తబడ్డానికి ఒక కారణం తండ్రి చిత్తము చెయ్యువాడు. అమ్మా వింటున్నారా మీరంతా? సిలువ ఎదురుగా కనబడినా తండ్రి నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినా నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. ఈ రోజున మిమ్మల్ని అడగనా ఈ మాట? దేవుని చిత్తం చేయడానికి ఆరాటపడే మనుషులమేనంటారా? కొంతమంది మందిరములో భలే పాడతారండి ఈ పాట, సర్వాచిత్తంబు నీదేనయ్యా స్వరూపమిచ్చే కొమ్మరివే సారే పైనున్న మంటీనయ్యా సరియొగ పాత్రగా చెయ్యుమయ్యా. చాలా బాగా పాడారు. మందిరంలో పాట పాడి ఇంటికి పోయిన తర్వాత ఈవిడ గారు ఏదో చేయబోతుంటే ఇతను అంటాడు, ఎందుకమ్మా ఇలా తొందరపడతావు, ప్రార్థన చేద్దాం, ఆలోచిద్దాం ఆగంటే, నర్వై నా ఇష్టం. గుడిలో ఏం పాడేవక్క నువ్వు? సర్వాచిత్తంబు నీదేనయ్యా. ఇంటి దగ్గర భర్త మీద ఏం అరుస్తున్నావు? నా ఇష్టం. మగాళ్ళు కూడా అలాగే అరుస్తారు. అమ్మా బాబులు అలాగ అరుస్తుంటే వీళ్ళెందుకు అరవరు నా ఇష్టమని?
ఏంటే పాప నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఆలోచించింది సరిగా లేదు, అబ్బాయితో పెళ్ళంటావేంటి, కుదరదంటే చెయ్యరా అంటే అవ్వదమ్మా, కుదరదు, వాళ్ళ యేసు ప్రభు నమ్మలేదే, మన ప్రభువుని నమ్ముకున్నాము, వాళ్ళకి మన కుదరదే తల్లి అంటే నా ఇష్టం, చెయ్యకపోతే గ్యాస్ బండి ఇప్పుకుంటా సావే పనికి మాలిందానా, గ్యాస్ బండి ఇప్పుకొని చచ్చిపోతాను అమ్మా నాన్నలు బెదిరిస్తుంటుంది ఈ పిల్ల. ఒరే బాబు మన కుదరదురా నాయనా అంటే నా ఇష్టం, చేస్తారా చెయ్యరా, కుదరదురా అంటే అంటాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి చేసుకుంటా అంటే అర్థం ఏంటి? అమ్మా నాన్న బతుకున్నప్పుడే చంపేస్తాడు వీడు. అమ్మా నాన్నలు బ్రతుకున్నప్పుడే చంపేసి నాకెవరూ లేరని పోలీస్ స్టేషన్లో పోయి చేసుకుంటాట పెళ్లి. ఏంట్రా నువ్వు చేసే పని? నా ఇష్టం. ఒక విషయం చెప్పనా, నా ఇష్టం అనే మాట సైతాను మాట, దేవుని చిత్తం అనే మాట అది దేవుని బిడ్డల మాట అయి ఉండాలి. మొదటి యోహాను పత్రిక రెండు పదిహేడులో ఉంటుంది. మొదటి యోహాను పత్రిక రెండు పదిహేడు, లోకము దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము చేయవాడు చెప్పండి నిరంతరము నిలుచును. వస్తుందా దేవుని చిత్తం చేయటం? తండ్రి చిత్తము చేసిన యేసు ప్రభు అలా ఎత్తబడ్డాడు. ఇంకెక్కువ చెప్పలేను, సమయం లేదు కాబట్టి.